మా
మాటల్లో దేవుడు, పోస్టుల్లో హిందుత్వం, కానీ పని వచ్చినప్పుడు వెనకడుగుగా.
ధర్మం కోసం కేవలం నినాదాలు కాదు, నిబద్ధత కావాలి! ఆలయాల రక్షణ, ప్రకృతి పరిరక్షణ, సనాతన విలువల కోసం అడుగులు వేయాలి, కేవలం పోస్టులు కాదు. సరే, ధర్మాన్ని కాపాడేవారిని అడ్డుకునేవారు, భగవంతుని పేరుతో రాజకీయాలు చేసేవారు, దేవుని పేరు ఉపయోగించటమే తప్ప ఆ పేరుని గౌరవించటం తెలియదు. అయినా కూడదు. ధర్మ రక్షకులు వెనకడుగు వేయకూడదు.
ధర్మం కోసం పోరాడేవారిని ఎవ్వరూ ఆపలేరు. సత్యం కొంత ఆలస్యంగా గెలుస్తుంది కానీ, అవసరమైనప్పుడు ఘనంగా గెలుస్తుంది.
సరే.
ధర్మం కోసం పోరాడేవారిని ఎవ్వరూ ఆపలేరు. సత్యం కొంత ఆలస్యంగా గెలుస్తుంది కానీ, అవసరమైనప్పుడు ఘనంగా గెలుస్తుంది.